Hello friends, welcome back to our channel. ఆషాఢ మాసంలో కృత్తిక నక్షత్రం వచ్చే రోజుని ఆడి కృత్తిక అంటారు. ఇది సుబ్రహ్మణ్యునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ ఏడాది ఆగస్టు 2వ తేదీ సోమవారం నాడు ఆడి కృత్తిక వచ్చింది. ఈరోజు రాత్రి 11 గంటల దాకా కృత్తిక నక్షత్రం ఉంది. తమిళనాడులో ఆడి కృత్తిక పర్వదినాన్ని విశేషంగా జరుపుకుంటారు. మిగతా నెలల్లో కృత్తిక నక్షత్రం వచ్చిన రోజుల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసిన ఫలితం ఉంటుంది. కానీ ఈరోజు స్వామిని ఆరాధిస్తే విశేష ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. స్వామి భక్తులు ఈరోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శుచి అయిన తర్వాత చలిమిడితో ప్రమిద చేసి అందులో ఆవు నేతితో 3 వత్తుల దీపం వెలిగిస్తారు. ఈ దీపాన్ని శివుడు, పార్వతి, వినాయకుడు, సుబ్రహ్మణ్యుడు ఉన్న చిత్రపటం ముందు వెలిగించి చిమిల్ని, పచ్చిపాలు, వడపప్పు, అరటిపండ్లు, తాంబూలం ఇవన్నీ నివేదించి సుబ్రహ్మణ్యుని స్తోత్రాలు, సుబ్రహ్మణ్య జన్మ వృత్తాంతం చదువుకుని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ప్రసాదంగా పిండి దీపము, చమిలి, వడపప్పు, అరటిపండ్లు స్వీకరిస్తారు. ముందు రోజు రాత్రి మరియు ఆ రోజు రాత్రి కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా చేయడం వలన సుబ్రహ్మణ్య స్వామి వారి విశేష అనుగ్రహం కలుగుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. మందమతులు, జడులు, మతి స్థిమితం సరిగ్గా లేని పిల్లలకు ఈ పూజ అమృత తుల్యంగా పనిచేస్తుంది. అందరికీ జ్ఞానం కలుగుతుంది. సుబ్రహ్మణ్యుడు ఉత్తమమైన జ్ఞానం కలిగిస్తారు. ఇది తమిళనాడులో ఎంతో విశేషంగా జరుపుకునే పండుగ. మన తెలుగు రాష్ట్రాల్లో అంతగా ప్రాచుర్యం లేదు. తమిళనాడు సమీపంలో ఉన్న ఊర్లలో మాత్రమే జరుపుతూ ఉంటారు. అసలు ఎందుకు ఈ కృత్తికకు అంత ప్రత్యేకత ఉందో తెలుసుకుందాం. తమిళులకు ఏ మాసమైనా పౌర్ణమి రోజుతో మొదలవుతుంది. కనుక ఆషాఢ పౌర్ణమి నుండి వారికి ఆషాఢ మాసం ప్రారంభమైందన్నమాట. మనకు ఆషాఢ మాసంలో బహుళ ఏకాదశి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అదే తమిళులకు తొలి శుద్ధ ఏకాదశి అన్నమాట. అంతేకాదు, దక్షిణాయనం ముఖ్యంగా పితృదేవతల ఆరాధనకు ప్రీతికరమైనది. పార్వతీదేవి సుబ్రహ్మణ్యుణ్ణి మాతృకలైన కృత్తికలకు ఏ మాసంలోనైనా కృత్తిక నక్షత్రం రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారో వారికి సుబ్రహ్మణ్యుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని వరం ప్రసాదించారట. అందులోనూ దక్షిణాయానికి ముందు వచ్చే కృత్తిక గనుక దీనిని అధి కృత్తిక అని, ఆషాఢ మాసంలో వచ్చేది కనుక ఆడి కృత్తిక అని కూడా అంటుంటారు. అందుకే ఆషాఢ ఆడి కృత్తిక సుబ్రహ్మణ్యుని ఆరాధనకు అత్యంత శ్రేయస్కరమైనది. వీలైతే రేపు ఎవరైనా వేద విధునికి కుదిరితే షడ్రసోపేతమైన భోజనం పెట్టి ఎర్రటి పంచ, పై పంచ, శక్తి మేరకు దక్షిణ, తాంబూలం, అరటి పండ్లు, గొడుగు, పాదరక్షలు, రాగి చెంబు సమర్పించి తానే సుబ్రహ్మణ్యునిగా భావించి ఆశీర్వచనం తీసుకుంటే విశేష ఫలితం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఒకవేళ బాలబ్రహ్మచారి అయిన వేద విధులు లేక గృహస్థు అయిన వేద విధులు లభించకపోతే మధ్యాహ్న సమయంలో ఎవరికైనా ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా ఆహారం పెట్టినా మంచిదే. ఒకవేళ అటువంటి వ్యక్తి కూడా లభించకపోతే పశుపక్షాదులకు ఆహారం సమర్పించి సుబ్రహ్మణ్యుణ్ణి ప్రార్థించిన ఉత్తమ ఫలితం ఉంటుంది. కనుక వీలైనంత వారందరూ తమ శక్తి వంచన లేకుండా సుబ్రహ్మణ్య స్వామిని రేపు ఆరాధించండి. తిరువన్నమలైలోని శ్రీ రమణులు పళని సుబ్రహ్మణ్య స్వామి స్వరూపం అని పెద్దలు చెప్తారు. అందుకని ఆడి కృత్తికకు అరుణాచలానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి గిరి ప్రదక్షిణ చేస్తారు. కోవిడ్ నిబంధనల కారణంగా తిరువన్నమలైలోని రమణాశ్రమంలో ఈ ఏడాది ఆగస్టు 2, 3 తేదీల్లో భక్తులను అనుమతించడం లేదు. దీంతో పాటు అరుణాచలేశ్వరుని ఆలయంలో కూడా ఆగస్టు 1, 2, 3 రోజుల్లో దర్శనాలు నిలిపివేశారు. స్వామివారి అర్చకులు ఏకాంత సేవలు మాత్రమే నిర్వహిస్తున్నారు. ఆగస్టు 1, 2, 3 తేదీల్లో గిరి ప్రదక్షిణకు కూడా భక్తులను అనుమతించడం లేదు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.